ఇరవై ఐదు సీట్లు గెలిపించండి. రెండు వేల పద్నాలుగులో ఒక మోసం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా రెండు పర్సెంట్ ఒక పర్సెంట్ ఓట్లు వేశారు మీరు, మళ్ళీ కోలుకోలా. ఈ రోజు మీరు చూస్తే కుట్ర, విభజన చట్టం, ఆ తర్వాత ప్రత్యేక హోదా, రెండు మోసం చేసిన పార్టీతో, తెలంగాణ మన ఆస్తులు ఇవ్వని పార్టీతో లాలూచి పడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకో మాట చూడండి, కేసీఆర్ ప్రత్యేక హోదా ఇస్తానంటే కలిస్తే తప్పేంటి అంటున్నాడు. మీ చెవిలో చెప్పాడా? మాకు వినపడలేదే. ఎందుకు చెప్పాలో చెప్పించండి. తెలంగాణ ఎన్నికల్లో మీరు చూశారు, సోనియా గాంధీ అనౌన్స్ చేస్తే మాకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వాలి, ఆంధ్రాకి ఇస్తే ఒప్పుకోమని గట్టిగా చెప్పిన వ్యక్తి కేసీఆర్ అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వ్యక్తితో లాలూచి జగన్మోహన్ రెడ్డి. మీరు అడగాలి, నువ్వు కేసీఆర్తో కలుస్తున్నావు, ఎందుకు పోలవరం మీద కేసు వేశాడు, ఎందుకు ప్రత్యేక హోదా అబ్జెక్షన్ చేస్తున్నాడు, లెటర్ రాయమనండి అని మీరు కూడా నిలదీసే పరిస్థితి వస్తే భయపడతారు తమ్ముళ్ళు.
ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు జగన్ గురించి. జగన్ ఏ రోజు బీజేపీతో కలవలేదు, జగన్ ఏ రోజు తెలుగు కాంగ్రెస్తో కలవలేదు, జగన్ ఇంకో పార్టీతో ఏ రోజు కలవలేదు, కేసీఆర్తో కూడా కలవలేదని కూడా మీకు అందరికీ కూడా మాట చెప్తా ఉన్నా నేను ఇవాళ. chandrababu naidu గారు ఏదంటే అది మాట్లాడతారు, నోటుకు వచ్చిందల్లా మాట్లాడతారు. ఆయన బీజేపీతో నాలుగున్నర సంవత్సరం ఉన్నాడు, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అన్నాడు జగన్ను. ఈరోజు మరి బీజేపీతో విడిపోయినానని చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్తో కలిశాడు. ఈరోజు బీజేపీ కేసీఆర్ మోడీ అని ఏదో చెప్తా ఉన్నాడు. ఇవాళ ఏ పార్టీతో కూడా జగన్ బాబు కలవలేదని కూడా చెప్తున్నా. జగన్ జగన్కు ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రం బాగుండాలని, మీరు సంక్షేమంగా ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని ఆయన కోరిక. మీకోసం ఆయన స్పెషల్ స్టేటస్ ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిస్తే తప్పకుండా ఎవరైతే ఎల్లయ్య ఉండు పుల్లయ్య ఉండు ఎవరైనా రాని, నేను వాళ్ళు ఎవరైనా ఉన్న ఆ రోజు నేను ఆ రోజు నేను మద్దతు ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇరవై ఐదు మంది ఎంపీలను కూడా రాష్ట్రం అంతా గెలిపించుకోమని రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను ఇవాళ. ఒక్కటే ఆయన కోరుకునేది, అదొక్కటే కోరుకునేది కూడా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.